Preview, preview.
Basaveshwara జయంతి సందర్భంగా ఆదోనిలోని బైపాస్ బసవేశ్వర సర్కిల్ ప్రాంగణంలో Bharatiya Janata Party ఆధ్వర్యంలో బసవేశ్వర జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. బసవేశ్వర స్వామి విగ్రహానికి పుష్పాంజలి ఘటిస్తూ ఆయన సేవలను, ఆత్మవిశ్వాసాన్ని, సామాజిక సమానత్వ పట్ల ఆయన పోరాటాన్ని ఘనంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు విట్టా రమేష్, ఆదూరి విజయకృష్ణ, చెన్న బసప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదోని పట్టణంలో బసవేశ్వర్ సర్కిల్ నందు మన బీజేపీ సీనియర్ లీడర్స్ మళ్ళీ కార్యకర్తలు వచ్చి బసవేశ్వర స్వామికి దండ వేసి ఈ యొక్క దినం బసవేశ్వర జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు అక్షయ తేదీ కూడా, ప్రతి సంవత్సరం బసవేశ్వర జయంతి సందర్భంగా అక్షయ తేదీ కూడా మంచి రోజు. సో బసవేశ్వర స్వామి వారు 1100 సంవత్సరంలో జన్మించారు, అంటే 12th సెంచరీలో. ఆ రోజుల్లోనే పేద ప్రజలకి, చాలా మంది ఉండేవారికి వారు సహాయం చేశారు. చాలా సోషల్ రిఫార్మ్స్ తెప్పించారు. అంటే ఉన్నతమైన స్థానానికి ఎదగాలనేది ఆ రోజుల్లోనే ఆయన తపన. సో ఆ స్వామీజీ ఒక లింగాయత్ కుటుంబ వ్యక్తి. సో చాలా లింగాయత్స్ కూడా వాళ్ళ స్తోమత లేకుండా ఉండే వాళ్ళు కూడా ఎదిగే స్థితికి తెచ్చారు. సో దాని నుంచి వారు లింగాయత్సే కాదు, ఇతరుల అందరికీ దేశంలో అందరూ బాగుండాలా అని జీవించే రకంగా అందరికీ సాయం చేశారు.